మనం ఇంతకు ముందు చేసిన కార్బన్ జీవానికి మూలకం వీడియో చూసి ఉంటే, ఈ సాధారణ మూలకం భూమిపై ఉన్న అన్ని జీవరాశులకు ఎలా ఆకృతిని ఇస్తుందో మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు మనం భౌతిక ప్రపంచంలో మరో సూపర్ స్టార్ అయిన సిలికాన్ గురించి తెలుసుకుందాం. మీ చుట్టూ చూడండి. మీ స్మార్ట్ఫోన్, మీ ల్యాప్టాప్, మీరు ఇప్పుడు ఉపయోగిస్తున్న ఇంటర్నెట్ కూడా, ఇవన్నీ ఒకే ఒక్క మూలకంపై ఆధారపడి ఉన్నాయి. అది బంగారం కాదు, రాగి కాదు, వజ్రం కాదు. అది సిలికాన్, డిజిటల్ ప్రపంచానికి నిశ్శబ్ద వెన్నెముక. కానీ సిలికాన్ ఎందుకు? సాధారణ ఇసుకలో ఉండే ఈ మూలకం ఆధునిక నాగరికతకు పునాదిగా ఎలా మారింది? మరి దీని పాలన సురక్షితమేనా, లేక మరొక పదార్థం చివరికి దాని స్థానాన్ని ఆక్రమిస్తుందా? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మనం మొదలు నుండి ప్రారంభించాలి. పదార్థాలు రెండు రకాలుగా ఉంటాయి. కండక్టర్లు, ఉదాహరణకు రాగి, ఇవి విద్యుత్తును స్వేచ్ఛగా ప్రవహించనిస్తాయి. మరియు ఇన్సులేటర్లు, ఉదాహరణకు గాజు, ఇవి విద్యుత్తును పూర్తిగా అడ్డుకుంటాయి. వీటి మధ్యలో సెమీకండక్టర్లు అనే ఒక ఆసక్తికరమైన తరగతి ఉంది. వీటిని మనం కండక్టర్లలాగా లేదా ఇన్సులేటర్లలాగా ప్రవర్తించేలా నియంత్రించగలం. కాబట్టి అవి ప్రత్యేకమైనవి. ఈ నియంత్రణే ఆధునిక ఎలక్ట్రానిక్స్కు రహస్యం. ఈ నియంత్రణ డోపింగ్ అనే ప్రక్రియ నుండి వస్తుంది. అంటే ఒక స్ఫటికానికి చాలా తక్కువ మొత్తంలో మలినాలను కలపడం. ఇది దాదాపు మ్యాజిక్ లాంటిది. కొన్ని అణువులతో మీరు బిలియన్ల కొలది వాటి ప్రవర్తనను మారుస్తారు. ఇలా మనం ట్రాన్సిస్టర్ల ఆన్ మరియు ఆఫ్ స్థితులను సృష్టిస్తాము. ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఏడులో బెల్ ల్యాబ్స్లో మొదలైంది. అక్కడ బార్డీన్, బ్రాటేన్ మరియు షాక్లీ మొదటి ట్రాన్సిస్టర్ను తయారుచేశారు. జెర్మేనియం ఆధారిత వారి పరికరం వారికి నోబెల్ బహుమతిని తెచ్చిపెట్టింది మరియు ఎలక్ట్రానిక్స్ విప్లవాన్ని ప్రారంభించింది. కానీ జెర్మేనియం అంత పర్ఫెక్ట్ కాదు. అది ఎక్కువగా వేడెక్కుతుంది, తక్కువగా లభిస్తుంది మరియు ప్రపంచవ్యాప్త డిమాండ్ను తీర్చలేదు. ఇంజనీర్లు సిలికాన్కు మారారు. ఇసుక, క్వార్ట్జ్ మరియు మన కాళ్ల క్రింద ఉన్న రాళ్లలో కూడా ఈ మూలకం అన్ని చోట్లా దొరుకుతుంది. సిలికాన్కు ఒక వరముంది. ఆక్సిజన్కు గురైనప్పుడు అది సిలికాన్ డయాక్సైడ్ అనే సహజ ఇన్సులేటింగ్ పొరను ఏర్పరుస్తుంది. ఇది ఇంజనీర్లు సర్క్యూట్లను సరిపోలని ఖచ్చితత్వంతో వేరు చేయడానికి మరియు నియంత్రించడానికి వీలు కల్పించింది. ప్రకృతి దీనిని ఎలక్ట్రానిక్స్ కోసం డిజైన్ చేసిందేమో అన్నట్లుగా ఉంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొహమ్మద్ అటల్లా మరియు దావోన్ కాహాంగ్ మాస్ఫెట్ను కనుగొన్నారు. Metal oxide semiconductor field effect transistor. ఈ ఒకే పరికరం మానవ చరిత్రలో అత్యధికంగా ఉత్పత్తి చేయబడిన వస్తువుగా అవతరించింది.
పంతొమ్మిది వందల అరవై నాటికి సిలికాన్ జెర్మేనియంను అధిగమించింది. జాక్ కిల్బీ మరియు రాబర్ట్ నాయిస్ ప్రారంభించిన ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ను ఇప్పుడు భారీగా ఉత్పత్తి చేయవచ్చు మరియు సిలికాన్ దాని ప్రధాన భాగం కావడంతో ప్రపంచం ఒక కొత్త సాంకేతిక యుగంలోకి ప్రవేశించింది. సిలికాన్ కేవలం టెక్నాలజీకి మాత్రమే కాకుండా భూగోళానికి కూడా రూపాన్నిచ్చింది. కాలిఫోర్నియాలోని శాంతాక్లారా వ్యాలీ చిప్ మార్గదర్శకులకు నిలయమైనందున సిలికాన్ వ్యాలీ అనే పేరును సంపాదించింది. ఈ పేరు ఈ రోజుకీ ప్రపంచవ్యాప్త ఆవిష్కరణకు ప్రతీకగా నిలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మరొక మైలురాయి వచ్చింది. ఇంటెల్ ఫోర్ జీరో జీరో ఫోర్ను ఆవిష్కరించింది. ఇది రెండు వేల మూడు వందల ట్రాన్సిస్టర్లతో కూడిన మొదటి వాణిజ్య మైక్రోప్రాసెసర్. ఈ రోజు ఆధునిక చిప్లో వంద బిలియన్లకు పైగా ట్రాన్సిస్టర్లు ఉన్నాయి. ఇది మన గెలాక్సీలోని నక్షత్రాల సంఖ్య కంటే ఎక్కువ. సిలికాన్ ప్రపంచంలో ఈ ప్రయాణం మీకు నచ్చితే, మరిన్ని అద్భుతమైన టెక్ కంటెంట్కు మద్దతు ఇవ్వడానికి సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మరియు ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి. మూర్సులా అని పిలువబడే గార్డాన్ మూర్ యొక్క అంచనా నిజమైంది. ట్రాన్సిస్టర్లు మిల్లీమీటర్ల నుండి నానోమీటర్లకు కుంచించుకుపోయాయి. చాలా చిన్నగా మారి మిలియన్ల కొలది ఒక పిన్ తలపై సరిపోతాయి. సిలికాన్ భౌతిక శాస్త్ర సరిహద్దులను కూడా నెట్టేస్తోంది. కానీ సిలికాన్ ఒంటరిగా లేదు. గాలియం ఆర్సెనైడ్ ఉపగ్రహాలు మరియు రాడార్లకు చాలా ముఖ్యమైనదిగా మారింది. గాలియం నైట్రైడ్ ఇప్పుడు ఫైవ్ జీ, ఎల్ఈడి లైటింగ్ మరియు ఫాస్ట్ ఛార్జర్లకు శక్తిని ఇస్తోంది. సిలికాన్ కార్బైడ్ ఎలక్ట్రిక్ వాహనాలు మరియు పునరుత్పాదక ఇంధన వ్యవస్థలను నడుపుతోంది. సిలికాన్ ఇంకా ఎందుకు రాణిస్తోంది? ఉత్పత్తి సామర్థ్యం కారణంగా. సిలికాన్ వేఫర్లను దాదాపుగా పూర్తిగా స్వచ్ఛంగా తయారు చేయవచ్చు. ఇందులో ప్రతి బిలియన్కు ఒక లోపభూయిష్ట అణువు కంటే తక్కువ ఉంటుంది. మరియు ఫ్యాబ్స్ అని పిలువబడే కర్మాగారాలు పూర్తిగా సిలికాన్ ఉత్పత్తి చుట్టూ రూపొందించబడ్డాయి. సిలికాన్ చిప్ తయారు చేయడం అత్యంత ఖచ్చితమైన పని. మూడు వందల మిల్లీమీటర్ల వెడల్పు ఉన్న సిలిండర్ ఆకారపు కడ్డీలను తయారుచేసి, క్రెడిట్ కార్డు కంటే సన్నని వేఫర్లుగా కత్తిరించి, అద్దం కంటే నునుపుగా ఉండేలా పాలిష్ చేస్తారు. తరువాత లిథోగ్రఫీ మొదలవుతుంది. అతి నీలలోహిత కాంతి వైరస్ కంటే చిన్న పరిమాణంలో వేఫర్పై నమూనాలను చెక్కుతుంది. సరికొత్త ఈయూవీ యంత్రాలు కేవలం కొన్ని నానోమీటర్ల వెడల్పు ఉన్న గీతలను చెక్కగలవు. ఇవి డిఎన్ఏ దారం కంటే చిన్నవి. ఒక్కో వేఫర్లో వేల కొద్దీ చిప్స్ ఉండవచ్చు. ప్రతి చిప్లో పది బిలియన్ల ట్రాన్సిస్టర్లు ఉండవచ్చు మరియు ప్రతి ట్రాన్సిస్టర్ కేవలం కొన్ని పదుల అణువుల వెడల్పు ఉంటుంది. ఇది అసాధ్యమైన దాని అంచున ఉన్న ఇంజనీరింగ్. దీని ఫలితం ఫోన్ల నుండి సూపర్ కంప్యూటర్ల వరకు, ఎంఆర్ఐ స్కానర్ల నుండి మార్స్ రోవర్ల వరకు ప్రతిదానికీ శక్తినిచ్చే చిప్పులు. సిలికాన్ ప్రతిచోటా ఉంది, నిశ్శబ్దంగా వైద్యం, రక్షణ, రవాణా మరియు అంతరిక్షంలో పురోగతిని నడుపుతోంది. అందుకే సిలికాన్ చిప్పులను ఇప్పుడు కొత్త ఆయిల్ అని పిలుస్తున్నారు. అవి ఆర్థిక వ్యవస్థలకు ఇంధనం, పరిశ్రమలకు ఆకృతిని ఇస్తాయి మరియు భౌగోళిక రాజకీయాలను కూడా ప్రభావితం చేస్తాయి. ఇటీవలి చిప్పుల కొరత ప్రపంచవ్యాప్తంగా కార్ల ఉత్పత్తిని తగ్గించింది మరియు లెక్కలేనన్ని ఉత్పత్తుల విడుదలను ఆలస్యం చేసింది. కానీ సిలికాన్ కూడా పరిమితులను ఎదుర్కొంటుంది. ట్రాన్సిస్టర్లు అణుస్థాయికి చేరుకున్నప్పుడు వేడి మరియు క్వాంటం టన్నలింగ్ వంటి సమస్యలు తలెత్తుతాయి. ఎలక్ట్రాన్లు అడ్డంకుల గుండా జారిపోయే బిందువుకు మనం చేరుకుంటున్నాము. ఇంజనీర్లు చాతుర్యంతో దీనిని ఎదుర్కొంటున్నారు. ఎక్స్ట్రీమ్ అల్ట్రావైలెట్ లిథోగ్రఫీకి ప్రతి మెషిన్కు నూట యాభై మిలియన్లు ఖర్చవుతుంది. కానీ కొన్ని నానోమీటర్ల వెడల్పు ఉన్న ఫీచర్లను కూడా ఇది సాధ్యం చేస్తుంది. త్రీడీ స్టాకింగ్ ఫ్లాట్ పొరలకు బదులుగా సర్క్యూట్ల ఆకాశహర్మ్యాలను నిర్మిస్తుంది. సిలికాన్ ఫోటానిక్స్ అనేది మరొక అద్భుతం. ఇది విద్యుత్తుకు బదులుగా కాంతిని ఉపయోగించి సమాచారాన్ని పంపుతుంది. సిలికాన్ ద్వారా వెళ్లే కాంతి కిరణం ఒకరోజు వైర్ల స్థానాన్ని భర్తీ చేయగలదు, కంప్యూటర్లను మరింత వేగవంతంగా మరియు శక్తి సమర్థవంతంగా చేస్తుంది. భవిష్యత్తు సిలికాన్ను భర్తీ చెయ్యదు, అది దానిని విస్తరిస్తుంది. గాలియం నైట్రైడ్ మరియు సిలికాన్ కార్బైడ్ అధిక శక్తి ఎలక్ట్రానిక్స్లో ఆధిపత్యం చెలాయిస్తాయి. సిలికాన్ మాత్రం కంప్యూటింగ్, మెమరీ మరియు సౌర సాంకేతికతకు ప్రధాన ఆధారంగా మిగిలిపోతుంది. పందెం భారీగా ఉన్నాయి. దేశాలు సెమీకండక్టర్లను జాతీయ భద్రతకు ముఖ్యమైనవిగా చూస్తాయి. తైవాన్ యొక్క టీఎస్ఎంసీ ప్రపంచంలో అత్యంత అధునాతన చిప్పులను తయారుచేస్తుంది. అవి ఎంత ముఖ్యమైనవి అంటే కొందరు వాటిని భౌగోళిక రాజకీయాల సిలికాన్ షీల్డ్ అని పిలుస్తారు. అయినా ఈ సంక్లిష్టత అంతటి మధ్యలో ఒక సరళత ఉంది. మానవత్వం ఇసుకను, మన కాళ్ల క్రింద ఉన్న సాధారణ గింజలను తీసుకుని దానిని మన ప్రపంచాన్ని నడిపించే తెలివితేటలుగా మార్చింది. క్వార్ట్జ్ ఎడారుల నుండి వైరస్ కంటే చిన్న సర్క్యూట్ల వరకు, సాధారణ ప్రారంభాల నుండి అసాధారణమైన విషయాలు రాగలవని సిలికాన్ మనకు గుర్తుచేస్తుంది. ఇది మన కాలం యొక్క నిశ్శబ్ద అద్భుతం. మరి సిలికాన్ ఎప్పుడైనా గద్దె దిగిపోతుందా? బహుశా కొన్ని ప్రత్యేక రంగాలలో అవును. కానీ కంప్యూటింగ్, కమ్యూనికేషన్ మరియు శక్తికి వెన్నెముకగా సిలికాన్ రాబోయే దశాబ్దాల పాటు రాజుగా కొనసాగుతుంది. చివరికి సిలికాన్ ఆధిపత్యం చెలాయించడానికి అది పరిపూర్ణమైనది కావడం కారణం కాదు, అది పరిపూర్ణ సమతుల్యతను సాధించడం వలన.
అది సమృద్ధిగా, స్థిరంగా, పెంచదగినదిగా మరియు ఏ ప్రత్యర్థిని సరిపోలని ఒక పర్యావరణ వ్యవస్థతో మద్దతుగా ఉంది. ఇసుక నుండి స్మార్ట్ఫోన్ల వరకు, సోలార్ ప్యానెళ్ల నుండి ఉపగ్రహాల వరకు సిలికాన్ ఆధునిక నాగరికతకు రూపాన్నిచ్చింది మరియు ఊహించదగిన భవిష్యత్తులో ఇది సెమీకండక్టర్లకు వివాదాస్పద రాజుగా ఉంటుంది. చూసినందుకు ధన్యవాదాలు. సిలికాన్ ప్రపంచంలో ఈ లోతైన అవగాహన మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోకండి.